Power star Pawan Kalyan నటిస్తున్న సినిమాల్లో ఓజీ ఒకటి. సుజిత్ దర్శకత్వంలో వస్తున్న ఈ యొక్క సినిమాకు తాజాగా విడుదల తేదీని ఫిక్స్ చేశారు మేకర్స్. ఓజీ సినిమా సెప్టెంబర్ 27న ఈ యొక్క ఏడాదిన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లోకి రానుంది. ఈ మేరకు ఓ స్పెషల్ పోస్టర్తో ప్రకటన కూడా చేసింది చిత్రబృందం. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య ఈ యొక్క మూవీని ఎంతో భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక సాహో తర్వాత లాంగ్ గ్యాప్ తీసుకున్న సుజిత్ ఈ యొక్క సినిమాతో మరోసారి మెగా ఫోన్ పట్టుకున్నాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్ సెట్ చేసిన ప్రాజెక్ట్ కావడంతో పవన్ కళ్యాణ్ వెంటనే కాల్ షీట్ ఇచ్చేశాడు. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ దాదాపు 70% వరకు పూర్తయింది. మిగతా భాగం షూటింగ్ కోసం మరో 20 రోజులు పవన్ కళ్యాణ్ కాల్ షీట్ ఇస్తే సరిపోతుంది అంటూ సుజిత్ కూడా పక్కా ప్లానింగ్తో సిద్ధమైపోయాడు. ఇక ఈ యొక్క విషయాన్ని పవన్ కళ్యాణ్తో చర్చించిన తర్వాత రిలీజ్ డేట్ను కూడా ప్రకటించింది చిత్రబృందం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల హడావుడిలో పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసిన వెంటనే ఓజీ సినిమా సెట్ పైకి రాబోతూ ఉంది. ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ యొక్క మూవీకి తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక తాజాగా ఈ యొక్క మూవీ రిలీజ్ డేట్ను ఫిక్స్ చేస్తూ విడుదల చేసిన పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ బావ పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు స్టైల్గా గాగుల్స్ పెట్టుకొని, టీ గ్లాస్ చేతిలో పట్టుకొని, మరో చేతిని జేబులో పెట్టుకొని కారుకు ఒరిగిన విజువల్ అయితే చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ని చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో అని. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డుని అయితే క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రేణు దేశాయ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.